డంపింగ్ యార్డును వెంటనే జై జవాన్, రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే ఆపాలి, ఆపాలి.
రద్దు చేయాలి. జై కిసాన్. రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు. డంపింగ్ యార్డు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
డంపింగ్ యార్డు ఆపాలి.
రామ్కి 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 GHMC.
డౌన్, డౌన్. Go back. Go back. Go back.
GHMC.
Go back.
GHMC.
Go back.
రైతుల దీక్ష వర్ధిల్లాలి. రైతుల దీక్ష రైతుల దీక్ష జై జవాన్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కిసాన్.
Go back,
go back GHMC.
Go back, go back.
Go back GHMC.
Go back.
రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.
రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి.
మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై జవాన్. జై జవాన్. జై జవాన్.
పెండ్లేటల కుచ్చటలు తెచ్చిండు. పెండ్లేటల కుచ్చమాట సచ్చినోళ్ళకు, సచ్చిన వానికి పైసలు ఇచ్చిండు, బతికిన వాళ్ళకు పైసలు ఇచ్చిండు, దవాఖాన్లు ఉన్న వాళ్ళకి పైసలు ఇచ్చిండు. ఆయన ఒక పేరు అనుకున్నాడు. ఈడు గెలిచేమో ఇసం తెస్తాడు, ఇసం తెచ్చి మా ఊరి మీద వస్తాడు. నిన్ను గెలిపియలేదా? పూలాలు రేసి నిన్ను మాణిక్యాలు పట్టి మంచిగా ఏడుకున్నందుకు మాకు ఈ మందు పెడతావు నువ్వు. నువ్వు రారా, రావాలే నువ్వు. వస్తే ఎట్లున్నావో నీకు అలా పూలాలు వేసినాం కానీ దంచాడు ఓడకపోతే ఆడోళ్ళ చెప్పులు వేస్తాము, ఆడోళ్ళ ఈ చెప్పులు వేస్తాము. ఆడోళ్ళ చెప్పులు, చీపురు కట్ట, కారం పొడి, ఆయన పూలాలు వేసి మాణిక్యాలు పట్టి నివాళులు పట్టి నిన్ను ఎన్నుకున్నాము. కానీ నువ్వు దంపేడ ఓడగొట్టకపోతే నీకు చెప్పులు ఆడోళ్ళ మహిళ చెప్పులు తెచ్చి నేను గుచ్చి నీ మెడలేస్తా. దంపేడు ఓడగొడితే వాటినేమో ఓడగొట్టు, లేకుంటే చెప్పులు వేసుకుంటావా? చీపురు కట్టలు దెబ్బలు తింటావా?
ముఖ్యంగా ఎవరికి తలగాలి ఇవన్నీ?
కారం పొడి పోసుకుంటావా?
ఎమ్మెల్యేకి తలుగుతాయి.
నా ఊర్లో ఉన్న ఇసము నీ పెళ్ళాన్ని పోయి, నీ ఊర్లో పోయి, ఆడ పోయి.
ఎమ్మెల్యే రావాలి ఫస్ట్, ఎమ్మెల్యే రావాలి.
నువ్వు మా తానికి రాకు, మా మంత్ర, మా మందు.
ఎమ్మెల్యే రావాలి, ఎమ్మెల్యే రావాలి, ఎమ్మెల్యే రావాలి.
మా మందు నువ్వు మూడు సార్లు గెలిపించినాం సారు.
మైపాల్ రెడ్డి ఇప్పుడు ఎవరిని?
మూడు సార్లు గెలిపించినాం.
మైపాల్ రెడ్డి.
గెలిపిస్తే నువ్వు మందు తెచ్చి మా ఊళ్ళో పోస్తున్నావు. నువ్వు చిన్నదానికి ఎవలకు, పిట్టెకు, మనుషులకు, మా జనాలకు, చెట్టుకు, గుట్టకు, చెట్టుకేముంటది, గుట్టకేముంటది, గుట్టకు చల్లినావు, చెట్టుకు చల్లినావు. నిన్ను గెలిపించినందుకు ఈ మందు తెచ్చినావు. ఎవ్వరికే కానీ నువ్వు డాక్టర్ దొరకని మందు, డాక్టర్ దొరకని మందు తెచ్చి నా ఊళ్ళో పోసినావు. అప్పుడంటే నువ్వు పువ్వులారు వేసుకున్నావు, నిన్ను ఏనుకోవాలని పువ్వులారు వేసుకున్నాం మేము. ఇప్పుడు మహిళల చెప్పులు తెచ్చి నీకు నిండా గుచ్చి నువ్వు దంటాడు ఓడగొట్టకపోతే అవి గుచ్చి చీపురు కట్టతోని కారం పొడితోని కొట్టి నీ పెళ్లి చేసేది ఖాయం.
నీ పెళ్లి చేసేది ఖాయం. మేము మహిళలమే చేస్తాము. మా కొడుకులను తెల్లందాకా కేసీఆర్ గెలిచి ఎంత పని చేసిండు, నువ్వు తెలిసేమో ఇసం తెస్తావు, నువ్వు ఇసం తెచ్చి మాకు పోస్తావు. నీకు ఓటేసినందుక, నీకు ఓటేసినందుకు ఈ మందు తెచ్చినావు నువ్వు. ఎవరికి దొరకని మందు తెచ్చి మా కళ్ళు చూస్తుండగా నీ చేతితో పోస్తున్నావు. నువ్వు ఎట్లా పోస్తావు? ఏ అన్ని జీవరాశులో పోస్తున్నావు నువ్వు. మా ఊరే దొరికిందని నీ జాగ కొట్లాడతలేము, నీ భూమి కొట్లాడతలేము, నువ్వు మాకు డ్యూటీలు కావాలంటలేము, మాకేంటి చదువులు కావాలి మా పిల్లలకి అంటలేము. మేము కష్టం చేసుకుంటా మా పిల్లలను నడుపుకున్నాం ఇప్పటిదాకా. మా కడుపులో పుట్టిన పిల్లలు మరి ఎట్లా బతకాలి? ఇది డాక్టర్ దొరకని మందు ఇది నువ్వు తెచ్చినావు. ఏడ తయారు చేసినావు రా నువ్వు ఈ మందు? డాక్టర్ దొరకంది ఈ మందు ఏడ తయారు చేసినావు? నీ మందుని పెళ్ళాని పోయి నువ్వు తాగు, నీకు పీర్తి అయితే నువ్వు తాగు, నీ పెళ్ళాని పోయి. నీ ఇంట్లో పోసుకో, నీ ఇంట్లో పోసుకో, నీ ఆకిట్లో పోసుకో, నీ ఊర్లో పోసుకో.
మొత్తం.
నా ఊరికి తెస్తావురా? నువ్వు ఉన్నది ఢిల్లీలా, నువ్వు ఉన్నది ఢిల్లీలా, నేనున్నది గీడ.
ఉమ్.
మా కూరగాయలు పోతున్నాయి మార్కెట్ అంతటా.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మాది నల్లవల్లి, నల్లవల్లి కూరగాయలు.
నల్లవల్లా? ఏ మరి పోయేటోళ్ళు చక్కగా ఒక జై జవాన్ అది అంటుర్రు,
జై కిసాన్, జై జవాన్.
ఎందుకు?
మరి మాకు వద్దు డబ్బు మా
ఆ?
మా భూములు మాకు కావాలి, మా అడవి మాకు ఉండాలి.
బాధ. మా అడిగి
అది బంద్ చేయి.
ఇది బంద్ చేస్తే
బంద్ చేస్తే ఎక్కడ మరి వీళ్ళందరూ కూర్చురు కదా, నువ్వు కూడా కూర్చోవాలి.
మా అడవిలో చెత్త పడవద్దు. 11.
నువ్వు కాకున్నా కానీ నీ తరఫున నీ ఇంటికి వెళ్ళి ఒకళ్ళన్నా ఈడ కూర్చుని పెట్టాలి కదా. ఉన్నారా? మంచిది. పోతుండు పోతుండు, పోని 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 పోని.